Hi everyone, welcome to Hansitha saree collection. ఈరోజు meesho నుండి త్రీ returns వచ్చాయండి. ఈ returns అన్నీ కూడా డిసెంబర్ మంత్వి. ఇప్పుడు అన్నీ ఒకేసారి పంపించారు షాడో ఫ్యాక్స్ వాళ్ళు. ఈ నెక్లెస్ మోడల్ సారీ ఉంది కదా, ఇది కలర్ డిఫరెంట్ అని రీజన్ పెట్టారు. కానీ వాళ్ళు పెట్టిన క్యాట్లాగ్, నేను పెట్టిన క్యాట్లాగ్లో ఇదే కలర్ ఇదే సారీ ఉంటుందండి, సేమ్ సారీ ఉంటుంది. కానీ వాళ్ళు ఎందుకు రిటర్న్ పెట్టారో తెలీదు. ఒకరు meeshoలో మీ ఐడి చెప్పండి అక్క అని అడిగారు. నేను ఐడి చెప్పినా మీకు meeshoలో సెర్చ్ చేస్తే కనిపించదు. నాదే కాదు, అలా ఎవరివి ఎవరి ఐడితో సెర్చ్ చేసినా కూడా కనిపించదండి. అందుకే మీకు ఏదైనా సారీ కావాలంటే నేను యూట్యూబ్లో పెడతాను కదా, అవి నచ్చితే ఆర్డర్ చేసుకోండి. మీరు meesho నుండి ఆర్డర్ పెడితే షిప్పింగ్ ఛార్జెస్ వేసుకొని మీకు ఎక్కువ అమౌంట్ పెడతారు meesho వాళ్ళు. నేనైతే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. ఈ ఫ్యాన్సీ శారీ క్వాలిటీ లేదని రీజన్ పెట్టారు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, నేను తీసుకొచ్చే శారీస్ అన్నీ క్వాలిటీ ఉంటాయి అని. మీకు లైవ్లో చూపిస్తున్నాను కదా, మీరే చూసి క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకసారి క్వాలిటీ అంతా చూడండి, మీకు తెలుస్తుంది కదా లైవ్లో ఎలా ఉందో చూడండి. ఒక్కసారి కామెంట్ చేయండి ఎలా ఉందో క్వాలిటీ. క్వాలిటీ బాగున్నా క్వాలిటీ బాగాలేదని చెప్పేసి రీజన్ పెట్టేసి రిటర్న్ పెట్టేశారు, ఎందుకో మరి తెలీదు. ఈ లాస్ట్ రిటర్న్ వచ్చిన సారీ ఆర్టీఓ రిటర్న్ వచ్చిందండి, అందుకే దీనికి ఛార్జ్ ఏం పడదు. ఆర్టీఓ నుంచి వచ్చిన వాటికి రిటర్న్ రిటర్న్ ఛార్జెస్ ఏమి వేయరు. మిగతా రెండింటికి మాత్రం ఛార్జ్ పడింది. ఒక్కొక్క సారీకి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ దాకా పడిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.